Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. 9392002829.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు కరీంనగర్ ఐసీఐ ప్రేరణ, అదేవిధంగా తెలంగాణ శ్రీనివాసుల సంఘం సేవా సమితి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన అంటే అత్యధిక మార్కులు వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా ఇక్కడ సన్మానం చేయబోతున్నారు. అసలు ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఏంటనే విషయాన్ని మాట్లాడదాం. ఫస్ట్ మనతోని అడిగే శ్రీనివాస్ గారు ఉన్నారు, సైకాట్రిస్ట్, మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య కాన్సెప్ట్ ఏంటి?
ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్లో చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 10వ తరగతి విద్యార్థులకి మంచి ఉత్సాహం ఇవ్వాలి, ప్రోత్సాహాల ఉద్దేశంతో గత 3 నెలల క్రితమే విద్యార్థులు పరీక్షలు బాగా రాయడానికి చిలుకూరి బాలాజీ టెంపుల్ గారి ప్రధాన అర్చకులు ఆత్మారాం గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పూజా పెన్నులను మనం విద్యార్థులకు డిస్ట్రిబ్యూట్ చేసి ఆ విద్యార్థులు ఎగ్జామ్ బాగా రాయాలని ప్రోత్సహించి ఆ ఎగ్జామ్లో అత్యధిక మార్కులు సాధించిన ప్రభుత్వ స్కూల్లో చదివి మండల వారీగా అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకి ఈరోజు మనం ప్రతిభకు పట్టాభిషేకం అనే కార్యక్రమంతో వారిని సన్మానించుకునే కార్యక్రమం ఈ రోజు మనం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రతి మండలంలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్స్ వచ్చి వారికి సన్మానం చేసి, అదొకటే కాదు, శ్రీనివాసుల సేవా సంస్థ అనే సంస్థ గత రెండు సంవత్సరాలుగా not only స్టూడెంట్స్కి, పేరెంట్స్కి కావచ్చు, ఉపాధ్యాయులకు కావచ్చు, సమాజంలో రక్తదానం కావచ్చు, తలసేమియాతో ఉన్నటువంటి ఒక అటువంటి ప్రోగ్రాం కూడా చేయడం జరిగింది. నా విలువలతో కూడిన వ్యక్తిత్వం ఇవ్వాలి, విలువలు కూడిన విద్యతో వ్యక్తిత్వం అందిస్తేనే ఒక పౌరుడు మానసికంగా దృఢంగా ఎదగలుగుతాడని ఒక మంచి ఉద్దేశంతో ఈ సంస్థని ఏర్పాటు చేసి తెలంగాణ మొత్తం ఒక 5,000 మంది శ్రీనివాసుల పేరుతున్నటువంటి ఒక గ్రూపును క్రియేట్ చేసి సామాజిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి సంస్థ ఇది. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇలా చేయడానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
ఈ తెలంగాణ శ్రీనివాసుల సేవా సమితి ఇది ఒక విప్లవం అనుకోవచ్చా సార్? అంటే ఇది ఒక పేరుతోనే ఇట్లా చేయడం అనేది కాన్సెప్ట్ ఎక్కడ కూడా లేదు, ఇది ఒక విప్లవం అని చెప్పుకోవచ్చా?
తప్పకుండా సార్. నాకు తెలిసి ఆసియా ఖండంలో తర్వాత దేశంలో కూడా ఒక పేరుతోటి ఇన్ని వేల మంది సంఘంగా ఏర్పడి అదేదో వాళ్ళ పేరుని బాగా ప్రమోట్ చేయడానికి ఉన్నటువంటి సంస్థ కాదు ఇది. ఆ పేరుకు సంబంధం లేని విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఆ పేరుకు సంబంధం లేని రక్తదానం చేసిన వాళ్ళు, ఉపయోగపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళకు చేయాలి. ఒక ఇప్పుడున్నటువంటి కరోనా తర్వాత మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా 21st generation లో యువత కావచ్చు, కొంతమంది పేరెంట్స్ కావచ్చు, వివిధ రకాలుగా వెళ్తున్నారు మానసికంగా. అటువంటి వాళ్ళకి మానసికంగా ధైర్యాన్ని ఇస్తూ సామాజికంగా సేవని కూడా కల్పిస్తూ ఒక మంచి స్పృహని కలగజేద్దాం అనేది ఈ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం.
సార్ మీరు చెప్పండి సార్, ఎలా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్ చేయడం?
ఈ ప్రోగ్రామ్ అంటే వాస్తవంగా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులను ఒక ఉన్నత స్థితిలోకి తీసుకెళ్లడానికి కృషి చేసేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరి వారి తల్లిదండ్రులు ఎంతో కష్టాలను కోర్చి చెమటను చిందించి పిల్లలని చదివిస్తున్నందుకు వారికి ఉత్సాహవంతంగా వాళ్ళని తీసుకొచ్చి సన్మానం చేస్తే మేము కూడా అంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాము అని చెప్పి ఒక లక్ష్యాలను నిర్దేశించి వాళ్ళ మనసులో ఒక కొత్త ఆలోచనను రేకెత్తించడానికి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి మేము గుర్తించి ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ గంపా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ట్రైన్ the trainer workshop మేము చేసి ఒక 30 మంది నాతో పాటు ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ట్రైన్ చేసి మేము ఇది నిష్కామ సేవా సభ్యులుగా అంటే ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాస్తవానికి ఏంటంటే ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి మేము చేసేటిది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మేము కొత్తగా అడుగులు వేయడం జరుగుతుంది. మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని చూసి మీరు స్పందించి సుమన్ టీవీ గారు రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మీడియా ద్వారా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ప్రభుత్వ స్కూళ్లను పట్టించుకోండి. ప్రభుత్వము విద్యా వైద్యం అనేది ఖచ్చితంగా ఉచితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విద్యా వైద్యం ఇచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా డెవలప్ అవుతూ దేశానికి గర్వకారణం తెచ్చేటువంటి ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పి మా మనో సంకల్పానికి ఇంతమంది విద్యార్థులు వచ్చినందుకు తల్లిదండ్రులకు కూడా మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా మరిన్ని కార్యక్రమాలు మేము ముందు ముందు చేసేదానికి కూడా సహకరించాలని కోరుతూ సుమన్ టీవీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ తెలంగాణ శ్రీనివాసుల సేవా సమితిలో చాలా యాక్టివ్ ఉండే పర్సన్ అందరూ తెలుసు, శ్రీనివాస్ గారు మా వ్యవస్థాపక అధ్యక్షులు. ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈ రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలు కుంటుపడుతున్న రోజులు, అంటే ప్రభుత్వ పాఠశాలలు చాలా ఊర్లలో కూడా క్లోజ్ అయిపోతున్న రోజుల్లో మీరు ప్రభుత్వ విద్యార్థులకు మోటివేషన్ చేస్తూ సన్మానం చేయడం ఎలా అనిపిస్తుంది ప్రోగ్రామ్ చేయడం?
చాలా సంతోషం అనిపిస్తుంది. ముందుగా మా శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా ఏదో ఒక సామాజిక సేవ చేయాలన్న ఉద్దేశంతో మేము ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ముందు మా మిత్రుడు అడ్డిగా శ్రీనివాస్ గారు చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా మేము పిలవగానే వచ్చారు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి. అలాగే నిజంగా మా సుమన్ టీవీ కూడా మాకు ఎంతో హెల్ప్ చేసింది. మీరు కూడా మా సామాజిక కార్యక్రమాలు చాలాసార్లు జనాలలోకి తీసుకెళ్లారు. మేము 5800 మంది శ్రీనివాసం ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు అంటే మామూలుగా మేము రక్తదానంతో పాటు చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక ఇప్పుడు మార్చిలో మాకు సురేష్ ఆత్మారాం గారు ఏం చేశారంటే మన ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలకి ఉచితంగా పెన్నులు ఇవ్వాలి అందరికీ, బాగా చదువుకోవాలని సరస్వతీదేవి దగ్గర బాసల్లో పూజ చేసిన పెన్నులు మేము ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ పిల్లలందరూ ఇక్కడ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, మా ముందుకు వచ్చారు, కూర్చున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు వీళ్ళకి ఏ రకంగా అయినా మేము సహాయ సహకారాలు అందిస్తాం. వీళ్ళతో పాటు ఒక వాట్సాప్ గ్రూప్ కూడా మళ్ళీ మేము క్రియేట్ చేసినాం. వాళ్ళకి ఏదైనా బోధనా పరంగా కానీ, లేదా ఇప్పుడు ఉద్యోగాలు సెట్ అయ్యే ముందు ఎలాంటి వాళ్ళ ఇప్పుడు అడిగే శ్రీనివాస్ లాంటి వాళ్ళు సలహాలు సూచనలు కూడా మేము ఇప్పేయడానికి ముందుకెళ్తున్నాం.
అంటే చాలా మంది రావడం జరిగింది సార్. మీరు అనుకున్నారు ఇంతమంది వస్తారని చెప్పేసి సక్సెస్ అవుతుంది అనుకున్నారా? ఇప్పుడైతే చూస్తే చాలా హాల్ మొత్తం నిండిపోయింది, ఇంకా చాలా బయట కూడా చాలా మంది ఉన్నారు.
ఉన్నారు. మేము అంటే ఇంత ఎప్పుడు కూడా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ అవుతుంది. అదంతా సక్సెస్ మా శ్రీనివాసులే అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మేము ఫస్ట్ శ్రీనివాసుల ప్రోగ్రామ్ కూడా 200 మందితో అనుకున్నప్పుడు 800 మంది ప్రోగ్రామ్కి వచ్చారు. 50 మంది రక్తదానం చేద్దాం అనుకున్న రోజు 100-150 మంది రక్తదానం చేశారు. అంటే శ్రీనివాసుల యొక్క ఉత్సాహం, తర్వాత జనాలలో కూడా మా మీద ఉన్న నమ్మకం, తర్వాత మేము చేసే కార్యక్రమాలు వీళ్ళకి నచ్చి, తర్వాత మా మీద ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మేము ఇంకా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఫైనల్ గా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పేరెంట్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు ఈ విధంగా?
అంటే మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు మనం ప్రభుత్వ పాఠశాలలో చూస్తున్నాం, ఒకప్పుడు 500 అంటే ఎక్కువ అయ్యేది. ఈ రోజు 580, మా దగ్గర 590 వచ్చిన విద్యార్థులు కూడా ఉన్నారు. అంటే ప్రభుత్వ పాఠశాలలో కూడా చదివితే ప్రైవేట్ కన్నా ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో కూడా చదువు చెప్తున్నారు. మనం నమ్మట్లేదు. అంటే ఉద్యోగం అయితే ప్రభుత్వం రావాలి, చదువు అయితే ప్రైవేట్ పాఠశాల చదువుకోవాలన్న ఆ నమ్మకాన్ని తీసేయడానికే మేము ఈరోజు వీళ్ళందరినీ ప్రోత్సహించడానికి ఇక్కడ పిలవడం జరిగింది.
Thank you sir.
Thank you very much.
మీరు చెప్పండి సార్ ఈ ప్రోగ్రామ్ గురించి.
తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మేము చేస్తున్నటువంటి కార్యక్రమం ఉడతా భక్తి లాంటిదే, కానీ ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులది యొక్క గ్రేట్. ఎందుకంటే సమాజంలో ఈరోజు ఎవరిని చూసినా కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల్ని చదివిస్తే ఎక్కడేస్తున్నావు, ఎడ చదువుతున్నావు అంటే గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ స్కూలా అనేటువంటి సందర్భం, ప్రైవేట్ స్కూల్లో చదివిస్తేనే అదొక గ్రేట్ క్రేజీ అనేటువంటి సందర్భంలో ఉన్నటువంటి అదొక గొప్పగా భావించేటటువంటి ఈ తరుణంలో కూడా నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా చెప్తా ఉన్నాను, మమ్మల్ని నమ్మి మా పాఠశాలకి పిల్లల్ని పంపించి మా చేత చదువు వాళ్ళు పొంది ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డటువంటి విషయాన్ని చూస్తే చాలా గర్వంగా ఉంది. 3 నెలల క్రితం మా అన్నగారు ఈ కార్యక్రమం చేపడుతున్న సందర్భంలో ప్రతి గవర్నమెంట్ స్కూల్కి పిల్లలకి పెన్నులు ఇస్తూ మీరు సాధించినటువంటి ఈ ప్రతిభకి త్వరలోనే మీకు మళ్ళీ గుర్తింపిస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అనుకున్న ప్రకారమే అన్నట్టుగానే మేము ఖచ్చితంగా ప్రతిభకు పట్టాభిషేకం అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి ఈ సమయంలో మమ్మల్ని నమ్మి అంటే గవర్నమెంట్ పాఠశాల నమ్మేసి పంపిస్తున్నటువంటి ఈ క్రెడిట్ అంటే గొప్పగా వాళ్ళని మేము కీర్తించదలుచుకున్నాం. ఈ గ్రేట్ అంతా కూడా ఆ తల్లిదండ్రులేదని చెప్తా ఉన్నాను. తక్కువ కాదు, వాస్తవంగా కూడా ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి పిల్లలు మేమేం తక్కువ కాదు, ప్రైవేట్ పాఠశాల చదువుతున్న పిల్లలకి గుర్తింపు ఎక్కడో ఉంది, ఎందరో చేస్తా ఉన్నారు, అక్కడ ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. కానీ గవర్నమెంట్ పిల్లల్ని పట్టించుకున్నటువంటి కార్యక్రమాలు చేసే వ్యవస్థ లేదు. సో వాళ్ళని ఈ కార్యక్రమం ద్వారా పిలిపించేసి వాళ్ళకు కూడా చిరు సత్కారం చేసి, మీరేం తక్కువ కాదు, గవర్నమెంట్ వ్యవస్థ అంటే కూడా మీరు తక్కువ కావాల్సి భావించాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళకు ఒక గొప్పగా ఫీల్ అవ్వడానికి కార్యక్రమం కోసం ఈ కార్యక్రమం చేశాం. 580, 590 అనేటువంటి మార్కులు అనేటువంటి కూడా మేము పోటీతో తీసుకొస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా టాపర్స్ అందరు కూడా, అంటే తల్లిదండ్రులు చెప్తే, అమ్మానాన్నలు చెప్తే వినే పిల్లలు, ఉపాధ్యాయులు గురువులు చెప్తే వినే పిల్లలు. సో వీళ్ళు సమాజానికి అవసరం, రేపు దేశానికి అవసరం. సో వాళ్ళందరికీ కూడా ఒక మానసికమైనటువంటి నమ్మకాన్ని, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మీరు తక్కువ కాదని చెప్పేసి చెప్పడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి చేసే సన్మానం గొప్పది కాదు, ఇక్కడికి సర్టిఫికేట్ గొప్పది కాదు. సో వాళ్ళని సమాజంలోకి తోలేటటువంటి కార్యక్రమంలో వాళ్ళని మోటివేషన్ చేసే కార్యక్రమం ఏదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎక్కువగా నేను చెప్తా ఉన్నాను, పిల్లలందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను, తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.